వంశీ గారిది అనవసరంగా కుట్రతో ఇరికించినది అనేది మొత్తం కనిపిస్తుంది. చట్టం ముందు చట్టంలో కొన్ని లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులు చట్టం ఒక రకంగా వాడుకుంటే అది మంచికి వెళ్ళద్ది, ఒక రకంగా వాడుకుంటే ఉదాహరణకి వంశీ గారిది చెడుగా వాడారు. అదే ప్రకారం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇవాళ మాట్లాడటానికి ఎవరు ఉండరు. గతంలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వాళ్ళందరికీ ఫ్రీడమ్ ఇచ్చారు, చట్ట ప్రకారం వెళ్ళమని చెప్పారు కాబట్టి గత ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, గత తొమ్మిది నెలల నుంచి ప్రతి వాళ్ళని కొడతాం ఇచ్చేయటం. సుమారు మొన్న హైకోర్టు ఉంది, పద్దాకా ఎవరో ఒకళ్ళు కేసు కట్టి లోపల వేయటం ఏంటి, విచారణ చేయటం లేదేంటని హైకోర్టే మొట్టికాయలు వేసే పరిస్థితిలో కూటమి ప్రభుత్వంలో పోలీసు అధికారులు ఉన్నారు. ఇలా తప్పు చేసిన వాళ్ళని అక్రమ కేసు పెట్టి చట్టానికి విరుద్ధంగా తప్పు చేసిన వాళ్ళని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు సప్త సముద్రాల అవతలున్న తీసుకొచ్చి శిక్షిస్తామని చెప్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు. మొన్న రీసెంట్గా నిర్ణయం జరిగింది, పాస్పోర్ట్ కోర్టు సీజ్ చేసింది హైకోర్టు, కానీ అతను అమెరికా ఎలా వెళ్ళాడని హైకోర్టు అడిగింది. అతన్ని తీసుకొచ్చి చట్ట ప్రకారం శిక్ష చేయమన్నారు. అలాగే అక్రమంగా అరెస్ట్ చేసి అతని మీద ఎటువంటి ఇది లేకుండా దురుద్దేశంతో అరెస్ట్ చేసి బయటికి వెళ్ళిపోయారనుకోండి, ఈ నాలుగేళ్ళు ఒక సంవత్సర కాలం అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాల కాలం తర్వాత తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి అధికారం వచ్చినప్పుడు చట్టం ముందు వాళ్ళని దోషులుగా నుంచోబెడతారు. తప్పే ఉంది దాంట్లో.